ఆపత్కాలమందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈరోజు నీవు ఎవరిని నమ్ముతున్నావు? నీకున్న పరిస్థితిలో, నువ్వు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందుల్లో ఎవరిని నువ్వు నమ్ముతున్నావు? నీ స్నేహితులు నువ్వు నమ్ముతున్నావా? నా స్నేహితులు అందులో నుంచి నన్ను విడిపిస్తారులే, నా స్నేహితులు ఇందులో నుంచి నన్ను బయటికి తీసుకొస్తారులే అనుకుంటున్నావా? లేక దేవుడి మీద ఆధారపడుతున్నావా? ఒక్కసారి గమనించిన ప్రియదేవుని బిడ్డ, నీవు దేవుని మీద ఆధారపడినట్లయితే, దేవుని సహాయాన్ని కోరినట్లయితే, దేవా నన్ను ఈ పరిస్థితిలో నుంచి, నన్ను ఈ ఆపత్కాలం నుంచి, నేను ఈ పరిస్థితిలో నుంచి బయటికి రాలేనయ్యా, నాకు సహాయం చేయ్యా అని నీవు దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు నా ప్రియదేవుని బిడ్డ. దావీదు జీవితంలో దావీదు ఎలాంటి పరిస్థితి గుండా వెళ్ళినా కానీ, ఎలాంటి యుద్ధం ఎదుర్కోవాల్సి వచ్చినా కానీ, దావీదు మొదటిగా వెళ్ళి యుద్ధం చేయలేదు, కానీ దేవుని యొద్ద ప్రార్థించాడు. దేవా యేసయ్యా, నేను ఈ యుద్ధాన్ని చేయగలనా? దేవా, నేను ఈ యుద్ధాన్ని చేయగలనా? నేను ఈ యుద్ధంలో ముందుకెళ్ళగలనా? నీ యుద్ధంలో విజయం పొందుకోగలనా అని దేవుణ్ణి అడిగాడు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుణ్ణి అడిగాకే దావీదు యుద్ధంలో ముందుకెళ్ళాడు. దేవుడు అడిగిన తర్వాతే ఏ విజయాన్నైనా చూడగలిగాడు దావీదు జీవితంలో. ఈ రోజు నీ జీవితంలో నీవు ముందడుగేసేటప్పుడు ఏం చేస్తున్నావు? ఎటు నువ్వు వెళ్తున్నావు? ఎవరిని నువ్వు సలహా అడుగుతున్నావు? నీ ఆపత్కాల పరిస్థితిలో నీవు ఎవరి సలహాలు కోరుతున్నావు? ఒకవేళ ఇంతవరకు నీ స్నేహితుల సలహా కోరేవో మన ప్రియ దేవుని బిడ్డ, నీ ఆపత్కాల సమయంలో దేవుడి యొద్దకు దేవుని సహాయాన్ని కోరు. దేవుడు సలహాలు సూచనలు అడుగు. దేవుడు ఖచ్చితంగా నువ్వే పరిస్థితులు అయితే ఉన్నావో, దావీదు విడిపించిన దేవుడు ఈరోజు నిన్ను విడిపించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.